Renu Desai ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపిస్తున్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా భారీ మెజార్టీతో విజయం సాధించినప్పటి నుంచి ఈమె పవన్ కళ్యాణ్ పట్ల పాజిటివ్గా స్పందిస్తున్నారు. ఇక పవన్ కళ్యాణ్ గెలవడంతో తన కుమారుడు అకిరా కూడా పవన్ కళ్యాణ్ వెంట ఉండడంతో వీరికి సంబంధించిన ఫోటోలను కూడా ఈమె షేర్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ విజయం సాధించిన తర్వాత తన కొడుకు అలాగే మూడో భార్య అన్నా లెజినోవాతో కలిసి చంద్రబాబు నాయుడుతో పాటు నరేంద్ర మోడీని కూడా కలిసిన సంగతి తెలిసిందే. అయితే నరేంద్ర మోడీతో తన కుమారుడు దిగిన ఫోటోలలో పవన్ మూడో భార్యను కట్ చేసి తన కొడుకు పవన్ కళ్యాణ్ ఉన్నటువంటి ఫోటోలను ఈమె షేర్ చేశారు. అయితే ఈ ఫోటోలను షేర్ చేసిన Renu Desai comment section off చేసినప్పటికీ చాలా మంది పర్సనల్గా తనకు కామెంట్లు చేస్తూ తనను ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ సోషల్ మీడియా వేదికగా పవన్ అభిమానులపై మండిపడ్డారు. ఈ సందర్భంగా renu desai స్పందిస్తూ, నా బాధ వాళ్లకు నవ్వులాటగా మారింది, తన ఫీలింగ్స్కు ఎలాంటి విలువ లేదని, ఎందుకంటే తను రోబో అంటూ తన ఇన్స్టా స్టోరీలో కామెంట్లు అలాగే స్క్రీన్ షాట్స్ షేర్ చేస్తూ రిప్లై ఇచ్చారు. నాకు జరిగినట్లుగా వాళ్ళకి జరిగితేనే ఆ బాధ అర్థమవుతుందని, ఇలా నెగటివ్గా ప్రచారం చేస్తున్నారని నేను comment సెక్షన్ ఆఫ్ చేసినప్పటికీ వ్యక్తిగతంగా తనని ఇబ్బందులకు గురి చేస్తూ నాపై కామెడీలు చేస్తున్నారంటూ ఈమె మండిపడ్డారు.